అందరికీ నమస్కారం. పూజలో ఈ నైవేద్యం సమర్పిస్తే కుబేరులు మీరు అవ్వాల్సిందే. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అలాగే ఈ వీడియోకి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. మనం ఇంట్లో దేవునికి పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పిస్తాము. దేవునికి సమర్పించే నైవేద్యం విషయంలో ఖచ్చితంగా కొన్ని నియమాలను మనం పాటించాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పిస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా మీకు కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. దేవునికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి ఏ నైవేద్యం సమర్పించాలి, ఏ నైవేద్యం సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. దేవునికి సమర్పించే నైవేద్యాన్ని రాగి ప్లేట్లోనే పెట్టాలి, అంటే సమర్పించాలి, లేదా ఒక తమలపాకు పైన నివేదించాలి. దేవుని నైవేద్యాన్ని ఎప్పుడు కూడా ప్లాస్టిక్ గిన్నెలో లేదా స్టీల్ గిన్నెలో పెట్టకూడదు. వేడిగా ఉన్న నైవేద్యాన్ని కూడా దేవునికి నివేదించకూడదు. అది చాలా మహా పాపంగా పరిగణింపబడుతుంది. అలాగే గోరువెచ్చటి పదార్థాలను మాత్రమే దేవుడికి నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఒక్కొక్కసారి దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటాయి. దేవుని నైవేద్యానికి చీమలు పడితే మీకు అదృష్టం పట్టబోతుందని శుభ సంకేతం, ఆర్థిక కష్టాల నుండి బయటపడతారు అని అర్థం. ఇలాగే మీ ఇంట్లోని లక్ష్మీదేవి అడుగు పెడుతుందని శుభ సంకేతం. అయితే దేవునికి నైవేద్యం సమర్పించినప్పుడు ఒక గ్లాస్ నీళ్ళను కూడా పూజ గదిలో పెట్టుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే పూజ గదిలో తప్పకుండా తీర్థం అనేది ఉండాలి. తీర్థం లేని పూజ అసంపూర్ణమని పేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యం సమర్పించి ఒక గ్లాస్ నీళ్ళను కూడా పూజ గదిలో పెట్టుకోండి. అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలందరూ సంతోషించి మీ ఇంటిపై కనుక వర్షాన్ని కురిపిస్తారు. అలాగే దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ పిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పటిక బెల్లాన్ని మీరు నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబానికి సిరి సంపదలు చేకూరుతాయి. దేవునికి పూజలో నైవేద్యాన్ని నివేదించేటప్పుడు నైవేద్యం చుట్టూ నీళ్లను చిలకరించాలి. నైవేద్యం చుట్టూ కుడి చేత్తో నీళ్లు చిలకరించి అమృతమస్తు స్వాహ అని రెండు చేతులతో దేవునికి నైవేద్యం సమర్పించాలి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు త్వరగా ధనవంతులు కావాలంటే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు ఎండు ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పించాలి. అలాగే లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరలోనే శ్రీమంతులవుతారు. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. తద్వారా మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే మీ ఆస్తుపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే ఏదైనా మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న ఆంజనేయ స్వామి పటం ముందు 21 తమలపాకులు పెట్టి ఆంజనేయ స్వామికి పూజ చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే అప్పుల బాధలు త్వరగా తీరిపోవాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటి పండును నివేదించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు సమస్యలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. యాపిల్ పండును నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంటి ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. అలాగే కమలా పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రోజున నల్ల చీమలకు పంచదారను వేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే సపోటా పండును నైవేద్యంగా సమర్పిస్తే పెళ్లి కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. అలాగే నేరేడు పండు నైవేద్యంగా సమర్పిస్తే ఏలినాటి శని దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయని, కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే జామ పండును నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పూజలో దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా తప్పకుండా తినాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి దేవుని ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి తీపి పదార్థాలంటే చాలా ఇష్టం కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం కానీ తీపి పండ్లను కానీ నివేదిస్తే మీ ఇంటిపై సంపూర్ణంగా లక్ష్మీదేవి ఉంటుంది. అలాగే సాయిబాబాకు నైవేద్యంగా మిఠాయిని సమర్పిస్తే మీరు అనుకున్న పనులన్నీ అడ్డంకులు లేకుండా పూర్తవుతాయి. వ్యాపారంలోనూ అధిక లాభాలు రావాలంటే లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నివేదించండి. మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఏదైనా ఒక సోమవారం రోజున శివునికి నైవేద్యంగా కొబ్బరికాయను సమర్పించి మారేడు దళాలతో అర్చన చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలను వెంటనే తొలగిపోతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే శ్రీకృష్ణునికి అటుకులను నైవేద్యంగా సమర్పించండి. మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత 5 నిమిషాల వరకు పూజ గదిని మూసేయండి. ఇలా చేస్తే దేవుడు చల్లని చూపు నైవేద్యం పైన పడుతుంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దేవునికి నైవేద్యాలు సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయి. మనస్ఫూర్తిగా చేసే నైవేద్యంకు దేవుడు సంతోషంగా స్వీకరించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. కాబట్టి ఇలా చేయండి. Thank you. Thanks for watching. Please like the video, share the video and subscribe the channel.